హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడు మీరైతే వీడియో అయితే చూడవచ్చు అనమాట. అలాగే ఈరోజైతే కూర మసాలా అయితే చేస్తున్నాను. నాన్ వెజ్ కర్రీస్లకి, వెజిటేబుల్ కర్రీస్లకి, ఫ్రై కూరల్లోకి అన్నిటికీ పనికొచ్చి ఈ కూర మసాలాలు కానీ మనం ముందుగానే చేసి పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి అనమాట. కూరలు అయితే పులుసు కూరలకి అలాగే ఫ్రై కూరల్లోకి కూడా వేసుకోవచ్చు. అలాగే నేను మా ఇంట్లో ఇవైతే నేను ముందుగానే రెడీగా చేసి పెట్టుకుంటాను. మనం ఏంటంటే ఉదయం పూట పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టాలంటే ఇలాంటి మసాలాలన్నీ మనం ముందుగానే చేసి పెట్టుకుంటే పని చాలా స్పీడ్గా అయితే చేసుకోవచ్చు అనమాట. అలాంటిది ఈ మసాలాలకి కావాల్సినవి ఏంటి, 3 రకాల అంటే 2 రకాల మసాలా అయితే చేసుకున్నాను. ఒకటి బిర్యానీలోకి, అలాగే పలావ్లోకి అదొక మసాలా. అలాగే ఇంకోటి వచ్చేసి ఫ్రై కూరల్లోకి, పులుసు కూరల్లోకి, మనకి నాన్ వెజ్ కర్రీస్లోకి పనికొచ్చే ఈ మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మూడుగానే మనం రెడీ చేసి పెట్టుకుంటే మనకు ఉదయం పూట చాలా స్పీడ్గా పని చేసుకోవచ్చు. అలాగే కూరలు కూడా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఈ మసాలా ఎలా రెడీ చేసుకున్నానో, ఏమేమి వేస్తానో ఒకసారి అయితే చూడండి.
సంక్రాంతి రాకముందే నేను ఈ మసాలా అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా సంక్రాంతి అంటేనే మనకి కనుమ రోజు ఈ మసాలాతోటి చాలా అవసరమైతే ఉంటుందన్నమాట. అలాగే ఆ పండగనే కాదులేండి, నేను ఎప్పుడు ముందుగానే చేసి పెట్టుకుంటాను అనమాట. ఉదయం పూట ఏంటంటే పిల్లలకి బాక్సులు పెట్టాలి, పని చాలా హడావుడిగా ఉంటుందన్నమాట. అలాంటిది ఏం లేకుండా నేను ముందుగానే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఉదయం పూటనే కాదు, నాకు అప్పటికప్పటికప్పుడు చెయ్యాలంటే అస్సలు చాలా చిరాకు అనమాట. అంటే కొంతమంది అప్పటికప్పటికే చేసుకొని అవి కూరల్లో వేస్తూ ఉంటారు. ముందుగానే చేసి పెట్టుకుంటే ఎంత యూస్ఫుల్ అవుతుందో ఒక్కసారి అయితే ఇవన్నీ ఒకేసారి తెచ్చిపెట్టుకొని ట్రై చేయండి అనమాట. నేనైతే ఒక పావు కిలో ధనియాలు, 50 గ్రాములు మెంతులు, 50 గ్రాములు ఆవాలు, 50 గ్రాములు అంటే 100 గ్రాములు జీలకర్ర అయితే వేసాను. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ మెంతులు ఆవాలు మట్టుకి 50 గ్రాముల ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. జీలకర్ర కొంచెం ఎక్కువైతే తీసుకున్నాను అనమాట. ఈ జీలకర్ర వల్ల చాలా కమ్మదనంగా మంచి స్మెల్ తోటి టేస్టు చాలా బాగుంటుంది అనమాట. కూర అంటే వెజిటేబుల్ కూరలకైనా లేదా నాన్ వెజ్ కర్రీస్లకి, అలాగే ఫ్రై కూరల్లోకి, పులుసు కూరలు అంటే వెజిటేబుల్ పులుసు కూరల్లో కూడా చాలా బాగుంటుంది. అన్నిటికీ కలిపి నేను ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు అవన్నీ వేసి అవి మొత్తం 4 రకాలన్నమాట వేసి బాగా స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి బాగా ఫ్రై అయిపోతాయి అనమాట. మాడకుండా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇంకా కూర మంచి టేస్టు అలాగే మంచి స్మెల్గా ఉండాలంటే కరివేపాకు కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ కరివేపాకు కూడా ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేడిగా ఉన్నాయి కదా, కాసేపు అయితే అలా పక్కన పెట్టుకోవాలన్నమాట. హీట్ తగ్గిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇక్కడైతే ఈ లోపు నేను ఇదిగండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం పసుపు అలాగే ఉప్పు అయితే వేసాను. కల్లుప్పైనా సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఈ తెల్లగడ్డలకైతే నేను ఒక చిట్కా అయితే చెప్తాను. తెల్లగడ్డలు వలవాలంటే చాలా చిరాకు కదా, అందుకని ఈ తెల్లగడ్డలు పాయలు పాయలుగా తీసేసి ఈ పైన ఉన్న పొట్టు నీట్గా రావాలంటే ఒక గంట పైనే ఇవి కానీ మనం వాటర్లో అంటే నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా చెయ్యి కూడా మనకి నొప్పి లేకుండా స్మూత్గా అయితే వచ్చేస్తాయి అనమాట. ఈసారి నెక్స్ట్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిన తర్వాత అయితే చూపిస్తాను. చాలా ఈజీగా మనం నీళ్ళల్లో నానబెట్టుకుంటే గంట పైనే కనీసం గంట సేపు నానబెట్టుకున్నా కూడా ఈజీగా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టుకొని పక్కనైతే పెట్టేసాను. అది ఫ్రిడ్జ్లో అయితే పెడతాను అనమాట, బయట అయితే పెట్టను. ఇక్కడైతే ఇదిగోండి నెక్స్ట్ అంటే మూడోది అనమాట. ఇక్కడైతే తెల్లగడ్డల కారం కోసం ఇక్కడ వెండిమిరపకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఎలాగో నేను ధనియాల జీలకర్ర అవైతే నా ఇక్కడ ఫ్రై చేసి పెట్టినాను కదా, అందుకని అచ్చంగా వెండిమిరపకాయలు మాత్రమే ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇదిగండి ఇవి సపరేట్ సపరేట్గా ఫ్రై చేశాను కదా, ఈ ధనియాల జీలకర్ర ఇవన్నీ అందులో అయితే వేస్తున్నాను అనమాట తెల్లగడ్డల కారం కోసం. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకి ఫ్రై కూరల్లోకి అలాగే చేపల పులుసులోకి దంచిన కారం తెల్లగడ్డల కారం చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట. వేడివేడి అన్నంలో కూడా కొద్దిగా కాసిన నెయ్యి కన్నా కొద్దిగా ఆయిల్ అంటే నూనె వేసుకొని తింటే, అంటే స్పైసీగా తినాలనుకున్నప్పుడు తెల్లగడ్డల కారం కానీ తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కరివేపాకు అయితే ఫ్రై చేశాను కదా, అలా చేతితోటి నలిపితే క్రిస్పీగా మొత్తం నలిగిపోవాలన్నమాట. కొంచెం కూడా పచ్చి అనేది ఉండకూడదు. ఇప్పుడైతే అవన్నీ బాగా హీట్ తగ్గేలోపు ఇదిగోండి ఇక్కడైతే నేను అంత ముందుకి అంటే మేము పోయినసారి వెళ్ళాము కదా కన్యాకుమారి, అప్పుడైతే నేను ఒక 4 ప్యాకెట్లు అయితే మసాలా ప్యాకెట్లు, బిర్యానీ మసాలా ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు కూడా ఉన్నాయి కాబట్టి ఈసారి అయితే నేను మా స్వామి చేత అవి అయితే తెప్పించలేదు. కొంచెం మా ఇంట్లో యాలకులు ఉంటే అవి అయితే వేసాను. ఇక మొత్తం ఆ బిర్యానీ మసాలాలు మొత్తం వేసేసాను అనమాట. ఇంట్లో వచ్చేసి కొన్ని మిరియాలు అలాగే ఈ యాలకులు అయితే వేసాను. వేసిన తర్వాత ఇదిగండి కొంచెం సోంపు కూడా వేసాను. మనకి అరుగుదల అనేది ఉంటుంది అనమాట. ఈ సోంపు విడిగా తినొచ్చు, లేదా ఇలా మనకి ఫ్రై చేసుకొని ఈ మసాలాలలో పట్టుకోవచ్చు అనమాట. ఇదిగండి ఇవన్నీ ఇలా వేసేసాను అనమాట. ఇదిగండి ఎక్కువగా ఈ బిర్యానీ మసాలాలో కన్యాకుమారిలో ఎక్కువ గసగసాలు అయితే వస్తాయి అనమాట. గసగసాలు మనకేంటంటే కూర చిక్కదనం ఉంటుంది, టేస్ట్ ఉంటుంది కదా. ఇవన్నీ ఇలా అయితే వేసేసాను అనమాట. బాగా సిమ్లో ఇవి అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత హీట్ తగ్గిన తర్వాత ఇదిగండి ఇక్కడైతే మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఇది ఇలా మెత్తగా ఆ హీట్ తగ్గిన తర్వాత మిక్సీ అయితే ఇలా ఈ పౌడర్లన్నీ, ఈ మసాలా దినుసులన్నీ ఇలా పౌడర్ అయితే పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత కూడా హీట్ అనేది ఉంటుందన్నమాట. హీట్ తగ్గిన తర్వాత మాత్రమే మనం ఏదైనా గాజు సీసాలో లేదంటే మన ఇంట్లో డబ్బాలు ఉంటాయి కదా, వాటిల్లో అయితే పట్టుకోవాలి. ఇదిగండి ఇదైతే బిర్యానీ మసాలా అనమాట. ఇది కొద్దిగా వేస్తే చాలు. మళ్ళీ ఎక్కువగానే వేసామనుకోండి బిర్యానీలో కానీ పలావ్లో కానీ లేదా కొంచెం చికెన్లోకైనా వేసుకోవచ్చు. కొద్దిగా అయితే వేసుకోవాలన్నమాట, ఎక్కువైతే వేయకూడదు.
హోల్ గరం మసాలా అనమాట. కానీ ఇందులో అయితే మొగ్గలైతే వేయలేదనమాట. ఆ మొగ్గలు వేస్తే కొంచెం కడుపులో మంట వచ్చేస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అనమాట. అలాగే ఇక ఈ పొడులన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాను, అలాగే బిర్యానీ మసాలా, అలాగే ధనియాల జీలకర్ర పౌడర్, ఇవన్నీ ముందుగా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం ఉదయం పూట చకచకన వంట అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక ఈ మసాలా పౌడర్లు పట్టడం అయిపోయింది కదా. ఇక్కడైతే ఇదిగండి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. టమాటా బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇలాంటి కూరల్లో కూడా కొద్దిగా మసాలా అంటే ధనియాల జీలకర్ర పౌడర్ అయితే వేసాను అనమాట. ఇదైతే ఫుల్ వీడియో అయితే చూపించలేదు, లేకపోతే మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది. ఇంకో పక్క అయితే ఇదిగండి ఇక్కడైతే దోశలు అయితే పోస్తున్నాను. నేను పండగ ముందు తీసిన వీడియో అనమాట ఇది. అలాగే ఇక పల్లీ చట్నీ కూడా చేసేసాను అనమాట. ఇప్పుడైతే మొత్తానికి వంట పని అయితే అయిపోయింది. ఇలా మనం ముందుగానే మసాలా పట్టుకుంటే మనకి ఉదయం పూట వంట హడావుడి లేకుండా త్వరగా అయితే చేసుకోవచ్చు.
చూసారు కదా, నేను మా ఇంట్లో చేసిన ఈ మసాలాలు వచ్చేసి చాలా బాగుంటాయి అన్నమాట. కూరలో పులుసు కూరలకి, అలాగే ఫ్రై కూరల్లోకి, అలాగే తెల్లగడ్డల కారం చేశాను కదా, ఫ్రై కూరల్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. అలాగే వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి కన్నా కొద్దిగా ఆయిల్ వేడి చేసుకున్న ఆయిల్ వేసి వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది అనమాట. స్పైసీగా మనం తినాలనుకున్నప్పుడు తెల్లగడ్డల కారం అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈ కూర మసాలా ఫ్రై కూరల్లోకి, నాన్ వెజ్ కూరల్లోకి, అలాగే పులుసు కూరల్లోకి చాలా బాగుంటుంది అనమాట. ఇలా నేను అన్నీ వేసేసి ఇలా ముందుగానే పెట్టి పెట్టుకుంటాను. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా అనమాట. కన్యాకుమారి అంటే పోయిన సంవత్సరం కన్యాకుమారిలో అయితే తీసుకున్నాము, 50 రూపాయల ప్యాకెట్. ఇక్కడైతే 100 రూపాయలు అవుతుంది. ఈసారి అయితే తెప్పించలేదనమాట. ఉన్నాయి కాబట్టి తెప్పించలేదు. ఇదే చాలా రోజులు అయితే వస్తుంది. ఒక బిర్యానీకి అలాగే కొద్దిగా ఏదైనా చికెన్ కర్రీలోకి ఒక చిన్న ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తాను. మళ్ళీ ఎక్కువ వేస్తే బాగుండదు అనమాట. ఇలా ఈ మసాలాలన్నీ మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే కూరలో అయితే ఫ్రై కూరలు కానీ పులుసు కూరలు కానీ కూరల్లోకి చాలా టేస్ట్గా ఉంటాయి. చకచకన పని అయిపోతుంది అనమాట ఉదయం పూట. చూస్తారు కదా, ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.